కార్తీక మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి ఉత్పన్న ఏకాదశి. రేపు అనగా నవంబర్ 26, 2024వ తేదీ మంగళవారం ఈ ఏకాదశి వచ్చింది. ఈ రోజుని ఏకాదశి అనే శక్తి ఆవిర్భవించి మురాసురుడనే రాక్షసుని సంహరించింది. విష్ణుదేవుని అనుగ్రహం వలన ఆ దేదీప్యమానమైన దేవి ఈ ఏకాదశిన ఉత్పన్నమైనందున ఉత్పన్న ఏకాదశి అని పేరు వచ్చింది. ఆనాటి నుండి ఏకాదశి రోజు విష్ణు ధ్యానం వలన అపార పుణ్యాన్ని అనుగ్రహాన్ని పొందే భాగ్యం దేవతలకు మనుజులకు కలిగింది. ఈ ఏకాదశి రోజు శక్తి కొలది విష్ణు అవతారాలను ఆరాధించి మరుసటి రోజు అనగా ద్వాదశి నాడు పునఃపూజ అనంతరం కనీసం ఒకరికి, మనుషులకు కానీ జంతువు కానీ పక్షికి కానీ ఎవరికైనాను ఆహారాన్ని సమర్పించినట్లయితే విష్ణు అనుగ్రహంతో జీవితం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉంటూ మరణానంతరం విష్ణులోకాన్ని చేరుకుంటాము.